ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. ఈరోజు మనం చతుర్భుజ ఆంజనేయుడి గురించి తెలుసుకుందాం. మైత్రేయ, ఇక హనుమాన్ నవావతారములలో ఏడవది చతుర్భుజ ఆంజనేయుడు. ఆ స్వామిని ఆరాధించి శ్రీ సువర్చలా హనుమత్ షోడశాక్షరీ మహామంత్రమును జపించి తరించిన వేదపారగుడైన కపిలుని వృత్తాంతము చెప్పెదను వినుము అన్నారట పరాశరుల వారు. పూర్వము గంగా తీరమందు బార్హస్పత్యమను పట్టణము కలదు. ఆ పట్టణమున కపిలుడు అను బ్రాహ్మణుడు కలడు. అతడు సకల శాస్త్రార్థములు ఎరిగినవాడు. చిన్ననాటి నుండి హనుమంతుని యందు భక్తిభావం కలవాడు, ధనకాంక్షారహితుడు. ఆ బ్రాహ్మణుడు నిత్యము ఉషఃకాలమున మేల్కొని గంగా తీరమునకు వెళ్ళి ఆ నది యందు స్నానము చేసి సంధ్యోపాసన చేసి ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చలావల్లభాయ హనుమతే స్వాహ అను సువర్చలా హనుమత్ షోడశాక్షర మహామంత్రమును నిష్కామభావముతో సాయంకాలం వరకు జపము చేసి ఏదో ఒక శాకము అంటే ఒక కూర తీసుకొని గృహమునకు వెళుతూ ఉండేవాడట. ఆ బ్రాహ్మణుని భార్య ఇరుగు పొరుగు వారిని యాచించి బియ్యమును తెచ్చి అన్నము గావించి భర్త తెచ్చిన శాకము కూడా పచనము చేసి పిల్లలకు భర్తకు పెట్టి మిగిలినది తాను భుజిస్తూ కాలము గడుపుతూ ఉండేదట. ఒకరోజు కపిలుడు గంగా తీరమున నిష్ఠతో హనుమన్ మంత్రము జపిస్తూ ఉండగా భక్తవాత్సల్యపరుడగు హనుమంతుడు జాంబవదాది కపివీరులతో సువర్చలా సహితముగా అతని ముందు ప్రత్యక్షమైనాడట. సుందర వదనారవిందముతో, చంద్రునితో సమానమైన కాంతితో, తెల్లని యజ్ఞోపవీతముతో, నవరత్నములు పొదిగిన సువర్ణ కుండలములతో, గోరోచనపు రంగు గల ముంజమేఖలతో, ముత్యాల హారములతో, తెల్లని నిలువు పొట్టుతో, పచ్చని పట్టు పీతాంబరములు ధరించి చతుర్భుజములతో ఉన్న చతుర్విధ పురుషార్థములకు ధర్మార్థ కామమోక్షములను అనుదినము భక్తకోటికి ప్రసాదించు మహాత్ముడగు హనుమంతుని చూచి ఆ బ్రాహ్మణుడు సాష్టాంగముగా నమస్కరించి మనస్సుననే శ్రీ హనుమస్వామికి గొప్పగా పూజలు ఆనంద భాష్పములతో కూడిన నవ్వు గలవాడై శరీరమును మరచి స్వామిని కనురెప్ప వేయకుండా చూస్తూ ఉండెను. కొంతసేపటికి తెలివినంది హనుమస్వామిని ఈ విధముగా అనుతించెను. ఏకేనాభయదం పరేణ వరదం భోజ్యం పరం చాపరే అన్యేనాపి సువర్చలా కుచయుగం హస్తేన సంబిభ్రతః కారుణ్యామృతపూర్ణలోచనయుగం పీతాంబరాలంకృతం రమ్యం వాయుసుతం చతుర్భుజయుతం ధ్యాయే హనుమత్ప్రభుం.
ఒక చేతితో అభయమిస్తూ, ఒక చేతితో వరమును ప్రసాదిస్తూ, ఒక చేత తనకు ప్రియమగు భోజ్య వస్తువు అరటిపండును, ఒక చేత సువర్చల కుచమును వహించినట్టియు, దయా అను అమృతముతో నిండిన రెండు నేత్రములు కలిగినట్టి రమ్యమగు పట్టు పీతాంబరమును ధరించిన వాయుపుత్రుడగు హనుమంతుని ప్రార్థిస్తున్నాను. కపిలుడు ఈ విధంగా ప్రార్థించి అర్ఘ్యపాద్యాదులతో పూజించి వినమ్రుడై, అద్యమే సఫలం జన్మ త్వయా సందర్శనాత్ ప్రభో, ఓ హనుమత్ ప్రభు, నిన్ను చూచుట వలన ఈనాడు నా జన్మ సఫలమైనది. సంసార సాగరమున మునిగి ఉన్న నన్ను ఉద్ధరింపుము. అశక్తుడనగు నేను నిన్ను ఏ విధముగా పూజించగలను? హనుమా, నీ భార్య సూర్యదేవుని కుమార్తెయగు సువర్చల దివ్యమగు బంగారు వస్త్రములు ధరించితివి. చెవులకు మాణిక్యములు పొదిగిన కుండలములను అలంకరించుకుంటివి. కంఠమున ముత్యాలహారమున్నది. సుగ్రీవుడు, అంగదుడు, గంధమాదనుడు మొదలగు గొప్పవారు నీ పక్కన ఉండిరి. ఈ విధముగా సమస్త కోరికలు తీరిన నీకు నా మనసునకు ఇష్టమైనది నేను ఏమి ఇయ్యగలను? నిన్ను అధిష్ఠింపజేయుటకు నా వద్ద బంగారు సింహాసనము లేదు. నా ప్రయాణాంకమును సిద్ధపరిచితిని. నీ పాదపద్మములను ప్రక్షాళనము చేయుటకు నా వద్ద సుగంధోదకము లేదు. నిన్ను చూచిన ఆనందముతో నా నేత్రముల నుండి స్రవించు నీటితో నీ పాదములు కడిగెదను. నిన్ను పూజించుటకు నా దగ్గర మంచి పుష్పములేమున్నవి? ప్రేమాంజులే సమర్పిస్తున్నాను. నీకు నైవేద్యమియ్యుటకు తీయనగు ఫలములు నా వద్ద లేవు. నా హృదయమే అర్పిస్తున్నాను. ఓ హనుమన్నా, ఈ దీనునిపై దయదలచి ప్రత్యక్షమైతివి కావున నా పూజలందుకొని నా ఆత్మపీఠమున నిరంతరము సువర్చలా సహితుడవై నిలిచి ఉండుము అని వేడుకున్నాడట. కపిలుని భక్తావేశమునకు హనుమంతుడు ప్రసన్నుడై, నాయనా కపిల, నీ భక్తికి నేను సంతోషించితిని. నీవు ప్రతిదినము నాకు అభిషేకము చేసిన జలమునే వాలసాగరము అను పేరుగల పవిత్రమగు నది ఇచ్చట పుట్టినది. ఈ నది యందు స్నానము చేసిన మానవుడు పునీతుడై నా అనుగ్రహమును పొందును. నీవు ఇప్పటి నుండి నా భక్తులకు సుషేణ, మైంద, ద్వివిద, అంగద, జాంబవత్ ప్రముఖులను పూజించుచు నన్ను పూజింపుము. ఆ విధంగా పూజించినచో నేను మిక్కిలి ఆనందించెదను. నా భక్తులను ఆరాధించుటయే నన్ను ఆరాధించుట, నా భక్తులను అవమానించుటయే నన్ను అవమానించినట్లుగా నింతును అని చెప్పి అంతర్ధానము చెందారట. పిమ్మట కపిలుడు సాయం సంధ్యోపాసన చేసి శ్రీ హనుమస్వామి సందర్శనానందమున పరవశుడై స్వగృహమునకు వెళ్ళాడట. అతని భార్య కపిలుడిని చూచి, నాథా, నేడు శాకము కూడా దొరకలేదా అని అడిగిందట. దేవి, నేడు భక్తవాత్సల్యపరుడగు హనుమంతుడు నాకు ప్రత్యక్షమైనాడు. శ్రీ స్వామి సందర్శనానందమున నేను మేను మరచి చాలా కాలము హనుమంతుని సమీపమునే గడిపితిని. అందువలన శాకము తీసుకొని వచ్చుటకు నాకు అవకాశము లేకపోయినది అని కపిలుడు యథార్థము వచించాడట. ఆ మాట విని ఆమె, నాథ, భగవంతుడు ప్రత్యక్షమైనప్పుడు మన దరిద్రమును గురించి ఆ స్వామికి మనవి చేయలేదా అనగా కపిలుడు, పిచ్చిదానా, నిష్కామముగా హనుమదారాధన చేసి ముక్తిని పొందగోరు నేను తుచ్చమగు ఐశ్వర్యమిచ్చి దారిద్ర్యమును పోగొట్టుమని నా స్వామిని కోరదననుకొంటివా అనెను. అంతటా ఆమె, నాథ, ఆ హనుమంతుని ఇంతకాలము నుండి సేవిస్తున్న మీకు తుచ్చమగు దారిద్ర్యమునే పోగొట్టలేని అతడు శాశ్వతముగు ముక్తినీయగలడా? మీరెంత పిచ్చివారు! ఇంతకన్నా మరి ఒక దైవమును ఆశ్రయించిన మనందరము కడుపారా భోజనము చేయుదుము కదా అని విసుగుతో పలికినదట. కపిలుని చెవులకు భార్య మాటలు ములుకులుగా తోచినవి. విని సహించలేకపోయినాడు. వెంటనే కనులెర్రజేసి ఆమెతో, ఓసి పాపాత్మురాల, నా దైవమగు హనుమంతుని నిందించుచుంటివా? దైవదూషకురాలవగు నీ మొగము చూడరాదు అని చివాలున లేచి జపము చేసుకొనుటకు గంగా తీరమునకు వెళ్ళెను. అక్కడ పరమదయాళుడగు చతుర్భుజాంజనేయుడు అతని ముందు ప్రత్యక్షమై, బ్రాహ్మణోత్తమ, నేడు నీవు భుజింపనట్లు కనపడుతున్నావే, నీ మొగమంతా కళావిహీనముగా ఉన్నది, ఇలా ఉండుటకు కారణమేమి అని అడిగాడట. కపిలుని ఇంటి వద్ద తన భార్యకు తనకు జరిగిన సంభాషణమంతా వివరముగా చెప్పాడట. హనుమంతుడు ఆ మాటలు విని, విప్రోత్తమ, నీ భార్య దరిద్ర బాధకు తట్టుకోలేక ఆ విధంగా మాట్లాడింది, అంతేకాని నాపై భక్తి లేక కాదు, ఆమెపై అలిగి ఈ విధంగా రాదగదు, నీవు సత్వరమే ఇంటికి వెళ్ళుము అని చెప్పి అదృశ్యుడైనాడట. శ్రీ స్వామి అనుమతి తీసుకొని కపిలుడు ఇల్లు చేరి గత వృత్తాంతము తలుచుకొంచు నిద్రించాడట. ఆ బ్రాహ్మణుని భార్యయు ఈ దరిద్రం ఏ విధముగా తొలగునా అని చింతిస్తూ నిద్రలో మునిగెను. దయార్ద్రహృదయుడగు ఆంజనేయమూర్తి వారి దారిద్ర్యమును పోగొట్టదలచి అర్ధరాత్రి సమయమున నిద్రిస్తున్న కపిలుని భార్య శయ్య వద్ద సువర్ణ భాండమును ఉంచిపోయెను. ఆమె ప్రాతకాలమున మేల్కొని సువర్ణ భాండమును చూసి విస్మయమందెను. ఈ విషయము కపిలుడు తెలుసుకొని ఇది అంతయు హనుమంతుని ప్రసాదమే అని తలచినాడు. హనుమదనుగ్రహమున లభ్యపడిన ఐశ్వర్యమును అనుభవిస్తూ భార్యాబిడ్డలు సుఖ సంతోషములతో ఉన్నారు. ఐహిక వాంఛాదూరుడగు కపిలుడు తన ఇంటి ఆవరణమందు ఆలయము నిర్మించి సువర్చలా సహితముగా చతుర్భుజ ఆంజనేయమూర్తి శిలా విగ్రహములను ప్రతిష్ఠ గావించెను. కపిలుడు జీవితాంతం వరకు సువర్చలాంజనేయులను భక్తితో ఆరాధిస్తూ ఇహలోకమున సమస్త భోగములు అనుభవించి తుదకు హనుమత్ సాయుధ్యమును పొందెను. మైత్రేయ, వైశాఖమాస అమావాస్య రోజు హనుమంతుడు సూర్యుని ఫలభ్రాంతితో కబళించెను. ఆనాడు హనుమత్ ప్రీతికరమగు మహాపర్వముగా పెద్దల వలన గ్రహించి కపిలుడు ఆ పర్వకాలమున హనుమంతునకు విశేషార్చనలు చేయుచు హనుమత్ కృపకు పాత్రుడయ్యెను.
ఎనిమిదవ అవతారం గురించి రేపటి కథలో తెలుసుకుందాము. జై శ్రీరామ్.